స్లోగన్: వ్యర్థ సంకల్పాలకు గుర్తు మనసు ఉదాసీనంగా ఉండడం మరియు సంతోషం మాయమవ్వడం. ఈరోజు అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నముగా లేక కర్మాతీతముగా అవ్వాలి అనే తపనలో ఉండండి. చాలా కాలం అచల్ అడవులుగా, నిర్విఘ్నంగా, నిర్బంధనముగా, నిర్వికల్పంగా, నిర్వికర్మ అనగా నిరాకారి, నిర్వికారి మరియు నిరహంకారి స్థితిలో ఉండండి. అప్పుడు కర్మాతీతులుగా అవ్వగలరు. సేవ యొక్క విస్తారాన్ని భలే ఎంతగానైనా పెంచండి, కానీ విస్తారములోకి వెళ్తూ సారం యొక్క స్థితిలో ఉండే అభ్యాసం మాత్రం మీలో తగ్గిపోకూడదు. విస్తారంలో సారాన్ని మర్చిపోకండి. తినండి, త్రాగండి, సేవ చెయ్యండి, కానీ అతీత స్థితిని మాత్రం మర్చిపోకండి. అచ్చా, ఓం శాంతి.